Hi friends, welcome to DscBadi channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో గత కొన్ని రోజులుగా జరిగిన టెట్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? పోచంపాడు ప్రాజెక్టు ఏ నదిపై నిర్మించారు? గోదావరి నదిపై నిర్మించారు. పునంసక ఏకవచనం ఏది? పుట్ట. నాగార్జున సాగర్ అందమైన ప్రదేశం ఈ వాక్యం క్రియంత వాక్యం. ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు. రాణి శంకరమ్మ ప్రక్రియ గేయ కథ. ధనం నానా అర్థాలు అడిగారు. విత్తం, ఆస్తి, ఆవుల మంద, ధనియం, ధనిష్వ నక్షత్రం. నిద్దుర, పక్కి లాంటి వికృతులు అడిగారు. నిద్దురకైతే నిదుర, పక్కీకైతే పక్షి. ఊరు వాడలు దీనికి ఉత్తర ప్రాధాన్యం గల పదం, పూర్వపద ప్రాధాన్యం గల పదం, సామ ప్రాధాన్యం గల పదం, ఈ వీటిలో ఏంటిది అనేది అడిగారంట. నెక్స్ట్ ఉత్వసంధి పదం మనకు అక్కడ ఆప్షన్స్లో ఇచ్చి ఉత్వసంధి పదం ఏదనేది అడిగి ఉంటారు. అసలు ప్లస్ ఇది. నెక్స్ట్ అందమైనది విశేషణం. శాతవాహనుల తొలి రాజధాని ఏదంటే కోట్లింగాలు. జలం, నీరు, ఉదకం పర్యాయ పదాలు సలిలం. వినాయక చవితి ఎప్పుడు జరుపుకుంటారు? వినాయక చవితి ఎప్పుడు జరుపుకుంటామంటే చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వినాయక చవితి అనేది జరుపుకుంటాం. రణానికి అర్థాలు యుద్ధం, సమరం, ఆజీ. తోకుడు బండ ఎవరి రచన? జాతీయం కానిది అని అడిగి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు అని అడిగి ఉంటారంట, అని అడిగారంట. నెక్స్ట్ శార్దులానికి నానా అర్థాలు. శేషం లక్ష్మీనారాయణ ఆచార్య ఊరు. సవర్ణ దీర్ఘ సంధి మనకు కవీంద్రుడు రంగనాథాలయం అనేది ఇచ్చి ఉంటారు. ఇది సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినవి. ఉదవి అర్థం సముద్రం. గబ్బిలం రచయిత గుర్రం జాషువా. పరిశుద్ధ కార్మికులు కాకులు. ఆహారం వగిరం ప్రకృతి వికృతులు అడిగి ఉంటారు. స్వభావం పర్యాయపదాలు. విభక్తి. గుర్రం జాషువా రచన గబ్బిలం. అంతస్థాయి యావారాలు మనకు 6th క్లాస్లో వస్తాయి ఇవి. పల్లెటూరి పిల్లగాడ ప్రక్రియ పాట ప్రక్రియ. గుణం నానా అర్థాలు. స్వభావం అల్లెత్రాడు. పద్మాలకు నిలువైనది పద్మాకారం.
బాదరాయణుడు ఎవరు అని ఎవరు? అర్ధవ్యాసుడు, వ్యాసుడు. ఆహా అవ్యయం. మోకాలు మరియు మోచేతు ఏ రకమైన కీలుకి ఉదాహరణ? ఏ రకమైన? బంతిగిన్నె కీళ్ళు. నెక్స్ట్, జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 యొక్క ప్రధాన లక్ష్యం. జాతీయ ఆహార భద్రతా చట్టం యొక్క 2013 యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే ఆహారం మరియు పోషక విలువలను అందరికీ అందించడం. నెక్స్ట్, శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగర రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు ఎవరంటే దోమింగోష్. గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రాథమిక విధి. నాకు తెలిసిన కొన్ని ఆన్సర్లు చెప్తున్నాను, తెలియని మీరు చూడండి, ఓకేనా. నెక్స్ట్, చోళులు ఏ రాజులకు సబార్డినేట్గా ఉండేవారు? ఏ రాజులకు ఉండేవాళ్ళు అంటే పల్లవులకు అయితే ఉండేవాళ్ళండి, కావేరీ నది ఒడ్డున. భూ వినియోగ పటాలపై సరిహద్దును సూచించడానికి ఏ రంగును ఉపయోగించేవారు? ఏ రంగు అంటే బ్లాక్, నలుపు రంగుని. ఆక్సిజన్ రక్తాన్ని గుండె నుండి శరీరానికి తీసుకెళ్లే రక్తనాళాలు ధమనులు. ప్రైమ్ మెరిడియన్ అని దీనిని అంటారు. 0 డిగ్రీస్ లాంగిట్యూడ్స్ని ప్రైమ్ మెరిడియన్ అంటారు. రేఖాంశం 0 డిగ్రీస్ రేఖాంశం. శేషం లక్ష్మీనారాయణాచారి సొంత ఊరు ఏదని అడిగారు. రత్నాకరం అర్థం, శార్దూలం ఒక అర్థం. శార్దూలం ఒక అర్థం ఏంటంటే పెద్ద పులి. విటమిన్ డి లోపం వల్ల కలిగేది వ్యాధి రికెట్స్. విటమిన్ డి లోపం వల్ల కలిగే వ్యాధి ఏదంటే రికెట్స్ అండి. రికెట్స్ అంటే కాలు వంకర పోవడం, పెలుసుగా మారడం ఇలాంటివి. పునరుత్పాదక వనరులు వీటి గురించి అడిగారు. అదే వీటి ఏమన్నా ఎగ్జాంపుల్స్ అడిగారో తెలియదు, ఉదాహరణలు అడిగి ఉంటారు. 255 స్క్వేర్ దానికి 8,1225 అండి. టైప్స్ ఆఫ్ యాంగిల్స్ అని అడిగి ఉంటారు. 3 టైప్స్ యాంగిల్స్ ఉంటాయి. Father of the Indian statistics Prashant Chandra Mahalanobis. 36తో ఎన్ని దీర్ఘచతురస్రం రెక్టాంగిల్స్ డ్రా చేయవచ్చు అంటే 9 చేయొచ్చు అండి. Television with type of instrument for sorry television which type of instrument for teaching audio visual aids?
ఓకేనా? మనకి ఇది టిఎల్ఎం గురించి అడిగారు. టెలివిజన్ అనేది ఏ టైప్ ఆఫ్ ఇన్స్ట్రుమెంట్ టీచింగ్ అనేది అడిగారు. అయితే ఆడియో విజువల్ ఎయిడ్స్ అండి. నెక్స్ట్ అంత్యోదయ పథకం ఎవరికి సంబంధించింది? అంత్యోదయ పథకం అనేది పూర్ పేదవాళ్ళకి సంబంధించింది. ఓకేనా? పూరెస్ట్ ఫ్యామిలీకి, ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళకి సంబంధించింది అంత్యోదయ పథకం. ఎంఎన్ఆర్ఈజీ యొక్క లక్ష్యం ఏంటిదంటే 100 రోజుల పని కల్పించడం, అన్స్కిల్డ్ మాన్యువల్ వర్క్ చేయడం. ఎవరైతే గ్రామాలలో అన్స్కిల్డ్ వర్క్ ఉంటారు కదా, వాళ్ళకి 100 రోజులు పని కల్పించడం అనేది ఎంఎన్ఆర్ఈజీ యొక్క లక్ష్యం. మొదటి ఉమెన్ టీచర్ ఎవరంటే సావిత్రిబాయి పూలే. నెక్స్ట్ సముద్ర ప్రయాణం ప్రక్రియ. ముఖము వికృతికి మొగం. చిందు ఎల్లమ్మకు అసలు పేరు సరస్వతి. జక్కులు అని ఎవరిని అంటారు? యక్షగానం చేసేవారిని. నాగలికి అర్థం ఇమ్రేజ్ షోయాబుల్లా ఖాన్, ఈయన గురించి అడిగారు. నెక్స్ట్ అత్యధికం సంధి. అత్యధికం అనేది సంధి, అతి ప్లస్ అధికం యనాదేశ సంధి అవుతుంది. అయ్యము సంధి విడదీయము, ఆ ప్లస్ యాం త్రిక సంధి అవుతుంది. దశకంఠుడు భాషా భాగాలు. దశకంఠుడు భాషా భాగాలు విశేషము గుణాన్ని తెలియజేయబడుతుంది. గజేంద్ర మోక్షము పద్యం, గద్య భాగం నుంచి కవులు సామెత. శిరమును దున్నువాడు శేరికుడు. 1000 పడగల హిందీలోకి అనువదించిన వారు పివి నరసింహారావు గారు. మంజీరా రచయిత వేముగంటి నరసింహాచార్యులు. వేల పర్యాయ పదాలు. వెల పర్యాయ పదాలు మూల్యము ఖరీదు. పాల మర్రి చెట్టు నీరు సమాన అర్థాలు క్షీరము. పాద పద్మములు సమాసం. ఓకే, మనకి నెక్స్ట్ అయితే నెక్స్ట్ రోజు జరిగిన ఎగ్జామ్లో చేరబండరాజు అసలు ఎవరంటే చద్దం భాస్కర్ రెడ్డి. వేమన పద్యం నీటిపై తేలుతుంది చేకాను ప్రాసాలంకారం. నీటిపై తేలుతుంది అనేది అలంకారం ఇచ్చి ఉంటారు, ఇది చేకాను ప్రాసాలంకారం అవుతుంది. కొరివి గోపరాజు ఏ ఆస్థాన కవి అంటే పల్లికొండ ఆస్థాన కవి. రామోద్యాన వనం, రామోద్యాన వనం గుణసంధి అవుతుంది. ధీము అర్థం ధైర్యం. అమడలు అంటే కవలలు. జాతీయం కానిది ఏది?
సాకులు, లోయలు, వంకలు పర్యాయ పదాల గురించి అడిగి ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను వెలిగిస్తాడు అనే అలంకారం ఏ అలంకారం అవుతుందంటే రూపక అలంకారం అవుతుంది. ధృతం అనగా అవసరం లేకుండా కరిగిపోయేది ఒళ్ళు. నెక్స్ట్ మనకి RPWD 2016 గురించి వీటిలో నుంచి ఒక క్వశ్చన్ వచ్చి ఉంటుంది. నెక్స్ట్ వికాస నియమాల గురించి వైగాట్స్కై ఆయన గురించి ఒక బిట్ వచ్చింది. సృజనాత్మకత అంటే RT act 2009 అంటే. డూన్లు ఎక్కడ ఉంటాయి? మనకి సోషల్ బిట్స్ అయితే అడిగారు. డూన్లు ఎక్కడ ఉంటాయి? డూన్స్, ఫ్లాటిట్యూన్స్. అంతర్గ్రహాలు ఏంటివి అనేది ఇవి సిక్స్త్ క్లాస్లో సోలార్ సిస్టమ్ నుంచి వచ్చింది. అయితే సోలార్ సిస్టమ్ నుంచి వచ్చింది, సౌర కుటుంబం నుంచి. అంతర్గ్రహాలు ఏంటి ఉండేది. పాట్కా హిల్స్ ఎక్కడ ఉంటాయి? పాట్కా హిల్స్ ఎక్కడ ఉంటాయి అనేది అడిగారు. నెక్స్ట్ భారం లేని విద్య NCF 2005 వీటి మీద ఒక క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్ జల్ జంగల్ జమీన్ అని నినాదాన్ని ఇచ్చింది ఎవరు? కొమరం భీం. కొమరం భీం. నెక్స్ట్ కర్కట రేఖ పోని దేశం ఏది? కర్కట రేఖ పోని దేశం ఏది? ఈ బిట్లే వస్తాయని కాదు, ఇలాంటి బిట్లు వస్తాయి. ఒకసారి చూసుకోండి. చూసుకుంటే మనం అన్ని క్వశ్చన్స్ అన్నీ చేయగలుగుతాం. ఓకేనా? మీకు అన్ని క్వశ్చన్స్ వచ్చినట్టుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.